ప్రియతమా, నన్ను పలకరించు ప్రణయమా.
నమస్కారం అండి, నేను మీ గోల్డ్ రెడ్డి. ఈ విషయం మన ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారి దగ్గర కానీ చిరంజీవి గారి దగ్గర కానీ వెళ్ళేలా చేయండి. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ రిలీజ్ అయింది కదా, అది కూడా 4Kలో. మనం చిన్నప్పుడు చూసాం, ఇప్పుడు చూస్తే చాలా కొత్తదనంగా ఉంది. అలాగే జగదేక వీరుడు అతిలోక సుందరి స్టోరీ 2 కూడా మా ఫ్రెండ్ డైరెక్టర్ దగ్గర మంచి స్టోరీ ఉందండి. ప్లీజ్ ఈ వీడియో పెద్దవాళ్ళ దగ్గర చేర్చి ఆయనకు ఒక అవకాశం కల్పిద్దాం ప్లీజ్. సినిమా ఎండ్లో చేప ఉంగరం మింగేస్తుంది. చేప మింగిన ఉంగరం ఏమైంది? దేవకన్య భూలోకానికి రావటానికి కారణం ఏమిటి? గైడ్గా ఉన్న రాజు పూర్వజన్మలో ఎవరు? గత జన్మలో రాజుకి అతిలోక సుందరికి సంబంధం ఏమిటి? మళ్ళీ దేవకన్య ఇంద్రలోకానికి తిరిగి వెళ్ళిందా లేదా? మళ్ళీ ఉంగరం ఏమైంది అనే పార్ట్ -2 మా ఫ్రెండ్ డైరెక్టర్ దగ్గర స్టోరీ ఉంది. ఈ మూవీని రామ్ చరణ్ అండ్ జాన్వీ కపూర్లతో చేయాలని ఈ స్టోరీ మా ఫ్రెండ్ నాని గారు రాశారు. ప్లీజ్ దయించి ఈ వీడియోని పెద్దల వరకు, అంటే మన ప్రొడ్యూసర్ గారు చిరంజీవి గారి వరకు చేరాలని ఆయన కోరిక. ప్లీజ్ డైరెక్టర్స్ బతికించండి. Thank you. నేను మీ గోల్డ్ రెడ్డి.